స్టార్ మాలో ప్రోమో చూసుకున్నట్లయితే తెలుగు బిగ్ బాస్ సీజన్ ఎయిట్ హౌస్లో ఫినాలే దగ్గర పడుతున్న రావడంతో హౌస్ లోపలికి ఒక్కొక్క సెలబ్రిటీస్ వచ్చేస్తున్నారు. ఈసారి తగ్గేది లేదు అంటూ ఓంకార్ అన్న ఎంటర్ అయిపోతూ వచ్చేసాడు హౌస్ లోపలికి. ఇంకా ఓపెన్ డోర్స్ చూసేసరికి ఒక్కసారిగా హౌస్ మెన్స్ అంతా థ్రిల్ అయిపోవడమే కాదు, ఓంకార్ని చూసి ఒక్కసారిగా సర్ప్రైజ్ అవుతూ కూడా వచ్చేసారు హౌస్ మెన్స్. ఇంకా హౌస్ లోపలికి వచ్చిన ప్రతి సెలబ్రిటీస్ కూడా ఏదో ఒక టాస్క్తో ఎంటర్టైన్మెంట్ చేస్తూ వెళ్ళడం జరుగుతుంది. ఈసారి ఫ్లవర్ తీసుకుని వచ్చి పుష్ప ఫ్లవర్ని కాదు నేను ఫైర్ని అంటూ ఓంకార్ కూడా కూడా రెచ్చిపోతూ కనిపించేశారు. ఇంకా హౌస్ మేట్స్ని డివైడ్ చేసి టాస్క్లు పెట్టడం జరిగింది. ఇంకా ఇంకా ఈ టాస్క్లు తనని ఎవరైతే ఇంప్రెస్ చేస్తారో వాళ్ళకైతే ఒక రెడ్ రోజ్తో పాటు ఫ పవర్ఫుల్ మూమెంట్ ఇస్తా అంటూ చెప్పుకుంటూ వచ్చేసారు ఓంకార్ అన్న. ఇంకా మొదటిగా అయితే గౌతమ్ నుండి మొదలు పెట్టడం జరిగింది. నువ్వు మీ లవర్కి అయితే ఏ విధంగా ప్రపోజ్ చేస్తావు అని అడగడంతో ఇంకా గౌతమ్ అయితే సాంగ్ రూపంలో అయితే సాంగ్ పాడుతూ అయితే ఇంప్రెస్ చేసుకుంటూ వచ్చేసారు ఓంకార్కి. ఇంకా ఈ విధంగా అయితే మళ్ళీ రోహిణి కూడా అడగడం జరిగింది. రోహిణి నువ్వు యానిమల్లా ఉంటే నువ్వు ఎలా ప్రపోజ్ చేస్తావు అంటే రోహిణి కూడా హ్యాక్ చేసి చూపించేసింది. ఇక్కడ నాబిల్ కూడా అడిగితే నువ్వు దొంగతనం ఏ విధంగా చేస్తావు అంటే తను దొంగతనం ఏ విధంగా చేస్తాడో చూసి చేయించుకుంటూ వచ్చారు. ఈ విధంగా అయితే ఒక్కొక్క కంటెస్టెంట్స్ ఓంకార్ని ఇంప్రెస్ చేసుకుంటూ వచ్చేసారు. ఈ విధంగా అయితే బిగ్ బాస్ హౌస్లో ఒక్కొక్క సెలబ్రిటీస్ అడుగుపెట్టి ఎంటర్టైన్మెంట్ చేసుకుంటూ రావడం జరుగుతుంది బిగ్ బాస్ సీజన్ ఎయిట్లోకి.